నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలామంది ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. చాలా కష్టంగా ఉందండి, డబ్బులు లేవు, ఉద్యోగం చూస్తే సరిగా లేదు, వచ్చే డబ్బులు అనేటివి రావటం లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నామండి, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాము, దానికోసం పరిహారం ఏదైనా ఉంటే చెప్పమని అడిగారు. అందరి కోసం చాలా తేలికైన ఉపాయాలు చెప్తూ వస్తున్నానండి. అలానే ఈ పరిహారం కూడా చాలా మంచి పరిహారం. ధన ప్రాప్తి కోసము, మనకి డబ్బులు రావాలి, చేస్తున్న పనుల్లో అవకాశాలు రావడం కోసము, అలానే డబ్బులు కూడా రావాలి, ధన సమస్యల వల్ల వచ్చే కష్టాలు ఇబ్బందుల నుంచి ఏవైతే ఎదుర్కొంటున్నారో వాటి నుంచి మీరు బయటపడాలి, కుటుంబంలో ప్రతి చిన్న విషయానికి గొడవలుతున్నాయి, ఇలాంటి విషయాల మీద పరిహారం చేయడం వల్ల బయటపడతారు. మిగతా విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇలాంటి ఉపయోగపడే వీడియోస్కి లైక్స్ ఇస్తారని భావిస్తున్నాను. ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే పది మందికి షేర్ చేయండి. ఈ పరిహారాన్ని అయితే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఈ పరిహారం ఎవరికి ఉపయోగపడుతుందంటే కుటుంబ సభ్యులతో, అంటే భార్య పిల్లలతో మానసికమైన అశాంతి ఉన్నప్పుడు చేసుకోవచ్చు. అలానే కొంతమంది అంటారు, జీవితం నరకంగా ఉందండి, ఇంతటి భయంకరమైన పరిస్థితిని ఎప్పుడూ కూడా ఎదుర్కోలేదు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామనే వారు కూడా చేయడం వల్ల ఖచ్చితంగా బయటపడతారు. ధన సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి, ఆ సమస్యల నుంచి కూడా బయటపడతారు. భార్య పిల్లలతో సుఖ సంతోషాలతో ఉన్న వాళ్ళని కొంతమంది చూసినప్పుడు జలసీగా ఉంటుంది. అసలు వాళ్ళు ఎందుకు అలా ఉంటారంటే జాతకంలో శుక్రగ్రహం వాళ్ళకు బాగుంటుంది. శుక్రగ్రహం బాగోలేనప్పుడు ఇప్పుడు చెప్పుకున్నవన్నీ కూడా జరుగుతాయి. శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు శుక్రుడి యొక్క బల భగవానుడి యొక్క బలం పెంచుకోవడానికి, అమ్మవారి అనుగ్రహం కలగడానికి లక్ష్మీ అమ్మవారు ఉంటేనే అన్నింటినీ ప్రసాదిస్తుంది. అంటే విద్య, ఐశ్వర్యము, సుఖము, సంతోషము అన్నీ ప్రసాదిస్తుంది అమ్మవారు. సరేనండి, ఇక ఈ పరిహారం విషయంలో కుటుంబంలో భార్యాభర్తల మీద గొడవలు ఉండడము, శారీరకంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఇలాంటివి జరుగుతూ ఉంటే శుక్రగ్రహం బలహీనంగా ఉంటేనే ఇలాంటి సమస్యలు వస్తాయి. పూర్వకర్మలో ఉన్న శాపాలు, పాపాలు, జనఘోష వల్ల కూడా ఇలాంటి సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. శుక్రగ్రహం బలహీనంగా ఉంది కానీ పెద్ద పెద్ద పూజలు చేయలేరు, డైమండ్స్ పెట్టుకోలేరు. ఇలాంటివి చేయడం వల్ల కూడా శుక్రుడి యొక్క బలం పెరుగుతుంది, మనం ఏది చేసినా అనుకూలంగా మారుతుంది. ఇవన్నీ ప్రాకృతికమైన పదార్థాలు. మన పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేసినప్పుడు మాత్రం ఫలితం వస్తుందండి. ఈ పరిహారాలు చేసేటప్పుడు కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి పూర్తిగా చూసి కరెక్ట్గా ఫాలో అవ్వండి. ఏదో మీకు చిరాగ్గా ఉంది, మైండ్ సెట్ బాగాలేదన్న టైం కాకుండా కొంచెం ప్రశాంతంగా కూర్చొని ఈ పరిహారాన్ని చూస్ చేసుకోండి. లేదంటే ఫలితం రాకపోగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. ఈ పదార్థంలో ఉన్న శక్తిని మనం ప్రేరేపిస్తున్నాం, ప్రకృతిలో ఉన్న శక్తిని ప్రేరేపిస్తున్నాం, మన మనోసంకల్పంతో చేస్తున్నాం. మనకు యూనివర్సిటీ ఏదైతే ఉందో అది మనకు హెల్ప్ చేస్తుంది. ఇది చేసేటప్పుడు మీ మీద నమ్మకము, అలానే పరిహారం మీద పూర్తిగా నమ్మకం పెట్టి చేస్తేనే మంచి ఫలితం ఉంటుందండి. ఇక ఈ పరిహారాన్ని అయితే ఏ రోజు నుంచి అయినా సరే మొదలు పెట్టచ్చు.
పూర్తిగా చూడండి వీడియోని, పాయింట్ పాయింట్ చెప్తాను, అర్థమయ్యేలా చెప్తాను, విడమర్చి చెప్తానండి. బోరుగా ఉందంటే మీరు స్కిప్ చేయండి. మీకు అంతా బాగుంది అన్న టైంలో కూర్చొని పరిహారాన్ని చూసి మొదలు పెట్టండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మీరు ఈ పరిహారాన్ని ఆరు గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. అంటే సూర్యాస్తమయం అవుతున్న సమయంలో ఆరు గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. పరిహారానికి మట్టి ప్రమిది కావాలి. ఈ పరిహారాన్ని అయితే ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. అలానే ఏడు యాలకులు కావాలి. ఒక ముద్ద కర్పూరం కానీ పచ్చ కర్పూరమైనా పర్వాలేదు, పచ్చ కర్పూరం అయితే శ్రేష్టమని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఎవరో ఒకరు చేసినా సరిపోతుంది. ఈ పరిహారాన్ని సాయంత్రం పూట మీరు చక్కగా స్నానం చేసుకుని మీ ఇంట్లో ఈశాన్య మూలలో, అంటే తలుపు ఉంది కదండి, అక్కడ కాస్త ఖాళీ ప్రదేశం ఉంటుంది, అక్కడ చేయాలి. మీరు ఒక ఇరవై ఒక్క ప్రమిదలు ముందుగానే కొని తెచ్చి పెట్టుకోండి. ఈ ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు కూడా మీరు కొత్త ప్రమిదనే వాడాల్సి ఉంటుంది. అందుకని మీరు ఇరవై ఒక్క ప్రమిదలు తెచ్చుకోవాలి. మీరు చక్కగా స్నానం చేసుకుని ఈశాన్య వైపు తిరిగి నమస్కారం చేసుకుని తర్వాత ప్రమిదిని ఈశాన్య వైపు దిక్కుగా పెట్టి ఆ ప్రమిదిలో కర్పూరం కాస్త పెట్టి తర్వాత ఏడు యాలకల దాంట్లో పెట్టి అదంతా వెలిగించాలి. వెలిగించేటప్పుడు నాకు ధనం కావాలి అలానే చెప్పుకున్న సమస్యలన్నీ కూడా చెప్పుకోండి, ఉన్న సమస్యలు. అలానే భగవంతుడిని అమ్మవారిని తలుచుకున్న తర్వాత ఈ కర్పూరాన్ని వెలిగించండి. మీ ముఖద్వారం తూర్పు వైపు కానీ ఎటువైపు ఉన్నా కానీ ఈశాన్యంలో మాత్రమే వెలిగించాలి. మీ పూజ గదిలో అయినా సరే ఈశాన్య వైపునైనా సరే మనం వెలిగించుకోవచ్చు. వెలిగించిన తర్వాత ఆ ప్రమిదిని తర్వాత రెండో రోజు వరకు అలానే ఉంచేయండి. అంటే మీరు సాయంత్రం చేస్తారు ఆరు గంటల టైంలో, ఇక అక్కడి నుంచి రెండో రోజు వరకు అలానే ఉంచేయండి. ఇలా మనం వెలిగించింది కొంత కాలొచ్చు, కొంత కాలకపోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. ఎంతవరకు కాలుతుందో అంతవరకు కాలియండి. తర్వాత రెండో రోజున ఇప్పుడు ప్రమిదిలో ఉన్నదాన్నంతా కూడా తీసుకువెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి, లేదా నీళ్ళల్లో వేసేయండి. లేదండి ప్రతిరోజు ఇలా తీసుకువెళ్ళి వేయడం కాస్త కష్టమైన పని అంటే ఒక ఇరవై ఒక్క రోజుల పాటు దీని నుంచి వచ్చి కలెక్ట్ చేసిన మసి ఏదైతే ఉందో ఒక డబ్బాలో పెట్టుకోండి. తర్వాత లాస్ట్ డే మీకు దగ్గరలో ఏదైనా ఒక చెట్టు మొదట్లో కానీ లేదంటే మీ ఇంట్లో కుండీ ఉంది ఆ మొక్క మొదట్లో వేసేయండి లాస్ట్ డే. లేదంటే డైలీ మీరు చేసేయచ్చు. ప్రతిరోజు ఇరవై ఒక్క రోజుల పాటు కొత్త ప్రమిదలో ఇక్కడ నేను చూపించిన విధంగా చేయాలి. తర్వాత ఆ ప్రమిదల్ని ఏం చేస్తారు మీరు, వాటిని శుభ్రం చేసి ఇంట్లో పెట్టుకుని దీపావళి టైంలో మీరు చక్కగా క్లీన్ చేసి బయట దీపాలు పెడతారు కదండి, అప్పుడు ఉపయోగించుకోవచ్చు, అవేం వేస్ట్ కావు. అయితే ఈ పనిని ఆడవాళ్ళు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. అలానే మీ కుటుంబంలో ఎవరైనా మరణించి ఉన్నా కానీ చేయకూడదు. ఈ ఇరవై ఒక్క రోజుల్లో నెలసరి వచ్చినప్పుడు ఆ ఐదు రోజులు ఆపేసి మిగతా రోజులు కంటిన్యూ చేయండి. ఈ పరిహారం అండి చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. తర్వాత మరొకటి చెప్తానండి. ఈ పరిహారంతో పాటు మరొకటి కూడా చేయండి. మీరు రాత్రి పడుకునే ముందు రెండు గ్లాసులు తీసుకోండి. అవి కాపరవైనా వెండివైనా ఏవైనా పర్వాలేదండి. అంటే గాజు గ్లాస్ కానీ అలాంటివి ఏవైనా పర్వాలేదు. మట్టిది కూడా తీసుకోవచ్చు, కానీ ప్లాస్టిక్ది మాత్రం ఉపయోగించకండి. ఆ రెండు గ్లాసులు నిండుగా నీళ్లు తీసుకోండి. ఈ రెండు గ్లాసుల్లో ఒక్కొక్క తెల్ల పువ్వు వేయాలి.
ఇలా ఒక గ్లాసుని ఏమో మీ వంటగదిలో పెట్టాలి. ఈ గ్లాసుని అంటే మరొక గ్లాసుని మీ హాల్లో పెట్టండి. అక్కడ టేబుల్ ఉన్నా ఎట్లా ఉన్నా కానీ హాల్లో పెట్టేయండి. ఇదంతా సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. ఇక దీనిని ఎలాంటి టచ్ చేయడం కానీ అది ఎలా ఉందనేది మాత్రం చూడనవసరం లేదండి, అలానే ఉంచేసేయండి. ఆ తర్వాత మీరు పడుకోవడానికి వెళ్ళేటప్పుడు రాత్రి మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలని నమస్కారం చేసుకోండి. తర్వాత ఉదయాన్నే లేచి ఈ రెండు గ్లాసుల్లో ఉన్న ఆ పూలను తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేయండి. అలానే ఆ నీటిని సింక్లో వేసేయండి. మళ్ళీ ఆ గ్లాసును శుభ్రం చేసి మళ్ళీ రెండో రోజున వాడుకోవచ్చు. ఈ విధానాన్ని అయితే నలభై ఒక్క రోజుల పాటు చేయాలి. మొదట కర్పూరం యాలకులు వేసి వెలిగించే విధానాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. ఈ గ్లాసులో వాటర్ పెట్టే విధానాన్ని నలభై ఒక్క రోజుల పాటు చేయాలి. ఆడవారికి నెలసరి టైం వచ్చినప్పుడు ఆ ఐదు రోజులు మానేసి మిగతా రోజులు కంటిన్యూ చేయండి. ఎక్కువగా ఖర్చు పెట్టుకుని చేయలేమనేవారు ఈ పరిహారాలు చేసుకోండి. దీనివల్ల ఏంటంటే ఈ పరిహారం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంటే మన గోడల మీద మన వస్తువుల మీద కొంత ఉంటుంది, అదంతా బయటకు వెళ్ళిపోతుంది. ఆ వాటర్ అనేది తీసుకుంటుంది. కాకపోతే ప్రతిరోజు మాత్రం మీరు ఒక పువ్వు మాత్రం వేస్తూ ఉండాలండి, పువ్వు లేకుండా మాత్రం చేయకండి. ఇది చేయడం వల్ల అద్భుతమైన లాభం ఏంటంటే రాత్రిపూట మీకు చెడు కలలు వస్తూ ఉంటాయి. మీరు ఏదో చేస్తున్నట్టు అలానే మిమ్మల్ని ఏదో చేస్తున్నట్టుగా అలాంటి కలలు వస్తూ ఉంటే అవి రావు. డబ్బుకు సంబంధించిన ఏవైతే సమస్యలు ఉన్నాయో అంటే ఎదుర్కొంటున్నారు కదా, వాటి నుంచి త్వరగా బయటపడతారు. అది రావాల్సిన డబ్బు కావచ్చు, చేయవలసింది కావచ్చు, ఇవ్వవలసింది కావచ్చు, ఏవైతే ఆ ఇబ్బంది నుంచి మీరు బయటపడతారు. వీటిని చేసేటప్పుడు పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయాలి. పదార్థంలోనూ శక్తి ఉంటుంది, నీటిలోనూ శక్తి ఉంటుంది. ఇవన్నీ ప్రకృతి ప్రేరణ కలిగించే శక్తులు. ఆహారంగా వినియోగించుకుంటే మనకి ఎనర్జీ వస్తుంది, అలానే మందుగా తీసుకుంటే మందుగా ఉపయోగపడుతుంది, తంత్ర పూజల్లో చేసుకుంటే తంత్రంగా ఉపయోగపడుతుంది. ఇలాంటివి మన పెద్దలు చాలా చాలా చెప్పారండి. తెలుసుకోవాలని ఒక ఆలోచన లేదు చాలామందికి. రెండోది వీటిని మనం ఆహారంగానే చూ చూస్తున్నాం తప్పిస్తే రెండోది వీటిని ఆహారంగానే చూస్తున్నాం తప్పిస్తే ఇవి మన జీవితంలో అద్భుతమైన శక్తిని ఇస్తాయని మనం గుర్తించలేకపోతున్నాం. పూజ చేసిన అవే ఉంటాయి, ఆహారంలోనే అవే ఉంటాయి. ప్రేరేపించే విధానము, ఆ సమయము, ఆ సమయానికి ఉన్న శక్తిని ఈ వస్తువుల ద్వారా మనలో ఉన్న ఆత్మను ప్రేరేపించినప్పుడు అద్భుతంగా అవుతుందండి. కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల లెంతీ అయిందండి వీడియో. ప్రతి ఒక్కటి మీరు తెలుసుకోవాలి కదండి, తెలుసుకుని అర్థం చేసుకోవాలి. ఈ పరిహారం చేసుకుని మీరు లాభపడాలనే ఉద్దేశంతో చెప్తున్నానండి. పరిహారం చేసేటప్పుడు సంపూర్ణమైన విశ్వాసంతో చేయండి, అప్పుడే మంచి ఫలితం వస్తుంది. నమ్మకం లేనప్పుడు ఏది చేసినా ఫలితం రాదండి. వేరే పదార్థాలతో మాత్రం పొరపాటున చేయకండి. చెప్పిన పదార్థాలతో చేస్తేనే అక్కడున్న శక్తి మనకు వస్తుంది, ఫలితం వచ్చేలా చేస్తుంది. తప్పకుండా చేసుకోండి. ఇప్పుడు ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో చేసుకుని మంచి లాభాలను పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడిందని భావిస్తున్నాను. ఉపయోగపడినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలానే ఇలాంటి సమస్యలతో మీ చుట్టుపక్కల వారు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఉంటే కనుక ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. ఆ చెప్పినవి కాకుండా ఇంకేమైనా ఉంటే నన్ను అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.